హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం దీపజ్యోతి పరబ్రహ్మణే నమః. మార్గశిర మాసం ఇరవై రెండవ రోజు కృష్ణపక్షం అనఘాష్టమి. అనఘాష్టమి అనేది హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైన ఒక పవిత్ర తిథి. ఇది ప్రత్యేకంగా భక్తి, పుణ్యం అలాగే ఆధ్యాత్మిక సాధనకు ప్రాధాన్యం కలిగిన రోజు. అనఘాష్టమి అనగా అనఘ అంటే నిష్కల్మషమైన, పాపరహితమైన అని అర్థమండి. ఇది సాధారణంగా మార్గశిర మాసంలో వచ్చే కృష్ణ అష్టమి నాడు జరుపుకుంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ తిథికి సంబంధించి ఒక విశేషమైన అంశం ఏంటంటే, ఇది శ్రీకృష్ణుని మహిమాన్వితమైన జీవితానికి సంబంధించిన తిథుల్లో ఒకటి. మార్గశిర మాసం స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశంలో పదవ అధ్యాయం ముప్పై ఐదవ శ్లోకంలో మాసానాం మార్గశీర్షోహం అంటారండి. అంటే మాసాలలో నేనే మార్గశిర మాసం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం ద్వారా ఈ మాసానికి ఉన్న ప్రాధాన్యతను తెలియజేశారు. ఇది ఆధ్యాత్మికంగా అత్యంత శుభప్రదమైన కాలంగా భావించబడుతుంది. అనఘాష్టమి సందర్భంగా భగవద్గీత పఠనం లేదా పారాయణం చేయడం వల్ల దివ్య ఫలితాలు లభిస్తాయని భక్తుల నమ్మకమండి. ఈరోజు భగవద్గీతలోని శ్లోకాలను మననం చేస్తే మనలోని పాపాలు తొలగిపోతాయని, ధర్మ మార్గంలో స్థిరపడతామని భావించబడింది. ప్రత్యేకంగా గీతా శ్లోకాలను పఠించడం వల్ల చిత్తశుద్ధి, బుద్ధి ప్రబోధన, ఇంకా జీవితంలో దైవ చింతన పెరుగుతాయండి. ఇది అనఘ అనే పదానికి అర్థమైనట్లు మన పాపాల నుంచి విముక్తి దొరకడం. అనఘాష్టమి సందర్భంగా శ్రీకృష్ణునికి అలాగే అనఘా లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో అయితే అనఘావృతం అనే ఉపవాస దీక్షను కూడా పాటించడం పరిపాటి. ఇలాంటి వ్రతం చేయడం వల్ల కుటుంబంలో శాంతి, ఐశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం ఉందండి. దీనివల్ల భగవద్గీతలో చెప్పిన యోగక్షేమం వహామ్యహం అనే సూత్రం అంటే తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం గుర్తొస్తుంది. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే భక్తుడి అవసరాలను భగవంతుడు స్వయంగా చూసుకుంటాడు. ఇలా మార్గశిర మాసం కృష్ణపక్షంలో వచ్చే అనఘాష్టమి యొక్క ఆధ్యాత్మిక ఉత్సవం మాత్రమే కాదండి, అది భగవద్గీత సారాన్ని అనుభవించే రోజు కూడా. ఇలా మా ఛానల్ ద్వారా విలువైన సమాచారాన్ని అందించే ప్రయత్నంలో నిరంతరం చేస్తున్నామండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీ సహకారం కోరుకుంటున్నాము. హరే కృష్ణ.